మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే 12 నుండి 31 వరకు ఉచిత సంతాన శిబిరం.
సీరియల్ నటి పవిత్ర జయరాం మృతి బుల్లితెర ప్రేక్షకులను షాక్కి గురిచేసింది. ఆమె సడన్ డెత్ను ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఆమె భర్త, ఇద్దరు పిల్లలు ఆ బాధ నుంచి బయటకు రాలేకపోతున్నారు. దీంతో ఆమె కూతురు ఏడుస్తూ పోస్ట్ పెట్టింది. నా తల్లి ప్రాణాలు తీసింది వాళ్లే, జాలి లేదా అంటూ కన్నీటి పర్యంతమైంది. కర్ణాటక సీరియల్స్తో ప్రేక్షకులకు దగ్గరైన పవిత్ర జయరాం త్రినయని సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకి పరిచయమైంది. ఈ మధ్య పలు సినిమాల్లో తలుక్కుమంది. మరిన్ని సినిమాలు కూడా ఆమెకు క్యూ కట్టాయి. ఏ సీరియల్తో రాని గుర్తింపు త్రినయని సీరియల్తో ఈమె తెచ్చుకుంది. ఈ సీరియల్ కన్నడలో కూడా ప్రసారమవుతోంది. ఇదిలా ఉంటే పవిత్ర జయరాంకు పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. అమ్మాయి పేరు ప్రతీక్ష, అబ్బాయి పేరు చందన్ కుమార్. పవిత్ర కుమారుడు సినిమాటోగ్రఫీపై ఫోకస్ పెట్టాడు. కాగా పవిత్ర చాలా కాలం క్రితం తన భర్తతో విడిపోగా ఇద్దరి పిల్లలతో ఉంటోంది. ఆ తర్వాత తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన చంద్రకాంత్ను పెళ్లి చేసుకుని కలిసుంటోంది. ఈ క్రమంలో చంద్రకాంత్, పవిత్ర, పవిత్ర అక్క కూతురు డ్రైవర్తో కలిసి షూటింగ్ నిమిత్తం బెంగళూరుకు వెళ్లారు. అక్కడి నుంచి శనివారం రాత్రి హైదరాబాద్ తిరుగు ప్రయాణమయ్యారు. ముగ్గురు అలసిపోయి కారులో పడుకోగా డ్రైవర్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. మహబూబ్ నగర్ రాగానే వీరు ప్రయాణిస్తున్న కారును వెనుక నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. డ్రైవర్ లెఫ్ట్ తీసుకోవాల్సింది కాస్త రైట్ తీసుకోవడంతో కారు డివైడర్ ఎక్కేసింది. దీంతో కారులో ఉన్న నలుగురు బయటపడగా చంద్రకాంత్కు గాయాలయ్యాయి. అతని కాలు, చేయి ఫ్రాక్చర్ అయింది. అతన్ని ఆసుపత్రిలో చూసిన పవిత్రకు హార్ట్ స్ట్రోక్ రావడంతో ఆమె అక్కడికక్కడే చనిపోయింది. 20 నిమిషాల తర్వాత అంబులెన్స్ రాగా వీరిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే స్పృహ కోల్పోయిన చంద్రకాంత్కు ఉదయం 4 గంటల సమయంలో పవిత్ర చనిపోయిన విషయం తెలిసిందే. పవిత్ర జయరాం చనిపోయిన విషయం తెలిసిన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి హుటాహుటిన బయలుదేరారు. ఆమెను చూసి బోరుమన్నారు. ఆమె స్వస్థలంలో అంత్యక్రియలు పూర్తయ్యాయి. కాగా పవిత్ర మృతిపై ఆమె కూతురు సంచలన పోస్ట్ చేసింది. తన తల్లి మరణాన్ని జీర్ణించుకోలేకపోయింది. మదర్స్ డే నాడే నా తల్లి నాకు దూరమైంది. మిస్ you అమ్మా, నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను. నీకు ఈ దుస్థితి పట్టించిన ఆ దేవుడిపై నాకు ఎంతో కోపం వస్తుంది. జాలి లేదా అనిపిస్తోంది. మా నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోయినా మా గుండెల్లో నువ్వు ఎప్పుడూ మాతోనే ఉంటావు అంటూ ఎమోషనల్ అయింది ప్రతీక్ష. అంత్యక్రియల్లో సైతం తల్లిని అలా చూస్తూ ఏడుస్తూనే ఉండిపోయింది. ఆమెను ఓదార్చడం ఎవరి తరం కాలేదు. పవిత్ర ఎన్నో కష్టాలు పడింది. ఇండస్ట్రీకి రాకముందు వాష్రూమ్స్ క్లీన్ చేయడం, లైబ్రరీలో పనిచేయడం వంటివి చేసింది. చదువు కూడా సరిగ్గా లేకపోవడంతో డబ్బు సంపాదించేందుకు ఇతర దారుల్లో వెళ్లకుండా కష్టపడింది. ఆ తర్వాత సినీ ఫీల్డ్లో అడుగుపెట్టింది. సీరియల్స్తో అందరినీ అలరించింది. ఇప్పుడు ఆమెకు సినిమాలు క్యూ కట్టాయి. ఇంతలోనే ఆమె అనంత లోకాలకు వెళ్లిపోయింది. ఆమె మరణ వార్తను కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, ఫ్యాన్స్ కూడా నమ్మలేకపోతున్నారు. తిరిగొస్తే బాగుండు అని కోరుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.